నమస్తే అండి, నేను రజా. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి దాదాపు 2 సంవత్సరాలు అవ్వస్తా ఉంది, 18 నెలలు దాటింది. Pawan Kalyan గారి మీద ఇప్పటికీ కూడా మార్ఫింగ్ ఫోటోలు వేస్తా ఉన్నారు. Pawan Kalyan గారు జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకున్నట్లుగా మార్ఫింగ్ చేసినటువంటి ఫోటోలు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేయడంతో తిరుపతికి చెందినటువంటి జనసేన పార్టీ లీడర్ Kiran Royal గారు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినారు. సో మీ అందరికీ కూడా చెక్కుతారు, సిద్ధంగా ఉండండి, వస్తారు పోలీసులు. ఎన్నిసార్లు చెప్పాలి? ఇప్పుడు క్వశ్చన్ చేసే విధానం ఒకటి ఉంటుంది. Pawan Kalyan గారినైనా, చంద్రబాబు నాయుడు గారినైనా, నారా లోకేష్ గారినైనా, జగన్మోహన్ రెడ్డి గారినైనా, ఎవరినైనా సరే క్వశ్చన్ చేసే ఒక విధానం ఉంటుంది. మనకి నచ్చనటువంటి లీడర్ అయినప్పటికీ కూడా క్వశ్చన్ చేసే తీరు ఒకటి ఉంటుంది. కాదు నేను ఒకళ్ళ కాళ్ళ దగ్గర ఇంకోళ్ళు పెడతానంటే, ఈరోజు Kiran Royal గారు వెళ్ళి ఆయన ఏకంగా కంప్లైంట్ ఇచ్చినాడు. ఎవడైతే ఆ పోస్టులు పెట్టినారో మొత్తం ఐపీ అడ్రస్లన్నీ కూడా ట్రాక్ చేసి ఇంటికి వస్తారు పోలీసులు. ఉద్యోగాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక మీరు ప్రైవేట్ ఉద్యోగం చేసినా ప్రభుత్వ ఉద్యోగం చేసినా 2 ఉద్యోగాలు పోతాయి, కుటుంబం రోడ్డున పడిపోతే జాగ్రత్తగా ఉండండి. ఒక గౌరవంతో మన యొక్క ప్రేమని అభిమానాన్ని తెలియజేయడం ఒక లెక్క. అలా కాకుండా అడ్డగోలుగా నన్ను ఎవడేం చేస్తాడు? Pawan Kalyan గారిని అమ్మనాబుద్ధులు తిడితే ఏమవుతుంది? Pawan Kalyan గారిని కూతుల్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినందుకు రెడ్డి గారి అమ్మాయి అని చెప్పేసి ఒక మహిళని వాళ్ళ హస్బెండ్ని కూడా పోలీస్ స్టేషన్లో పెట్టారు. గుర్తుందా మీ అందరికీ? కేవలం ఆమె ఆ పిల్లల్ని కామెంట్ చేసింది, టార్గెట్ చేసింది, వాళ్ళ యొక్క డ్రెస్సింగ్ స్టైల్ని టార్గెట్ చేసింది. గుర్తుపెట్టుకోండి, కేసులు వేస్తారు, ఇంటి దాకా వస్తాయి కేసులు. క్వశ్చన్ చేయండి పద్ధతిగా. Pawan Kalyan గారిని క్వశ్చన్ చేయండి, తప్పు పట్టట్లేదు, ఆయన తప్పు చేస్తే తప్పు చేశాడని చెప్పండి. సో Kiran Royal గారు ఏమంటున్నారంటే, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారి ఫోటో మార్ఫింగ్ పై పోలీసులకు జనసేన ఫిర్యాదు, వైసీపీ సోషల్ మీడియా హద్దు దాటుతోంది, పవన్ పై నోరు పారేసుకుంటే ఊరుకునేదే లేదు అని చెప్పేసి Kiran Royal గారు మాట్లాడడం అయితే జరుగుతోంది. ఇష్టానుసారంగా పోస్టులు పెడితే తాట తీస్తాం, జనసేన నేత Kiran Royal. సో ఈ అఫెండబుల్ పోస్ట్ ఏంటంటే, Pawan Kalyan గారు జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకున్నట్టుగా ఈ పోస్ట్ని వాళ్ళు పెట్టడం అయితే జరిగింది. ఇంతకుముందు ఆడవాళ్ళ మొహాలు పెట్టడం, గేదె మొహాలు పెట్టడం, జంతువుల ఫేసులు పెట్టడం, లేదంటే చీరలు కట్టడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు కొంచెం మార్చిన రూటు మార్చి ఏం చేసినారంటే, ఏకంగా ఇప్పుడు కాళ్ళ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళ దగ్గర Pawan Kalyan గారి చేతులు అంటే ఒంగోని చేతులు పెట్టి ఆయన నమస్కరిస్తున్నట్లుగా సర్క్యులేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారనమాట. ఇది సొరన గాలిది జనసేన పార్టీ నాయకుల దాకా చేరింది. సో మెయిన్ నాయకులు అంతా కూడా చేరుతా ఉంది. గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళినారు. మన Kiran Royal గారు దీనికి సంబంధించి ఎఫ్ఐఆర్ కూడా నమోదు అయ్యే ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి ప్రతులు ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో అవన్నీ కూడా Kiran Royal గారు మీడియా ముందు కూడా ప్రవేశపెట్టడం అయితే జరిగింది, చూపించడం అయితే జరిగింది. సో ఆయన వార్న్ చేయడం కూడా జరుగుతోంది. మళ్ళీ చెప్తున్నా, మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉంటే టన్నులు టన్నులు ఉంచుకోండి, తప్పు లేదు. కానీ వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, గవర్నమెంట్లో ఉన్నప్పుడు మనకు చెల్లుబాటు అయింది కదా అన్నట్టు ఇప్పుడు చెల్లుబాటు అవుతుందా అంటే అవ్వదు. ఆ విషయాన్ని కూడా గమనించండి. గవర్నమెంట్ లేనప్పుడు లేనట్టే ఉండాలి, గవర్నమెంట్ వచ్చినప్పుడు వచ్చినట్టే ఉండాలి. కాదు మేము గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా లేనప్పుడు కూడా వ్యవహరిస్తామంటే కనుక దానికి తగినటువంటి పర్యవసానాలు ఎదుర్కోక తప్పదు. గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇష్టారాజ్యం చెలరేగిపోయినారు. Pawan Kalyan గారిది, చంద్రబాబు నాయుడు గారిది, నారా లోకేష్ గారిది బాక్సింగ్ బ్యాగ్స్ లాంటివి పెట్టి వాళ్ళ ఆ బాక్సింగ్ బ్యాగ్స్కి ఏవైతే ఉన్నాయో వాళ్ళ ముఖాలు పెట్టి వాటి చేత గుద్దించినారు కదా, జరిగింది కదా అంతా కూడా. కానీ దాని తర్వాత జరిగినటువంటి నష్టం మీరు చూసినారు కదా, ఎంత నష్టం జరిగింది. చాలా దారుణమైన స్థాయిలో ఓటమిని చవి చూసింది కదా. చాలా తక్కువ ఓట్ల విషయంలో కావచ్చు, సీట్ల విషయంలో కావచ్చు, అధపతనాన్ని పడిపోయింది కదా. మళ్ళీ మనం మార్పు తెచ్చుకోకపోతే, మళ్ళీ మనం ఇదే విధంగా కంటిన్యూ అయితే నెక్స్ట్ ఎలక్షన్స్లో మీరు 11 కూడా ఎక్స్పెక్ట్ చేస్తారా? నేను మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసి ఉండొచ్చు. ఆయన ఇంటింటికి రేషన్లు అని చెప్పేసి, పెన్షన్ ఏదో కొంత పెంచడం అని చెప్పేసి, లేదంటే కనుక స్కూల్ పిల్లలకి మంచి స్కూల్స్ తయారు చేయించడం, డిజిటల్ బోర్డ్స్ ఏర్పాటు చేయించడం, ఎంతో కొంత చేసినా నేను కాదనట్లా. అవి చెప్పుకోండి ఫస్ట్. మనం చేసినటువంటి పనుల్ని చెప్పుకోవడం చేత కాదు, కానీ ఎదుటోడిని తిట్టడానికి మాత్రం పొలోమని పరిగెత్తుకుంటా 100 స్పీడ్లో వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా వెళ్తే కనుక నష్టపోతారు మీరు మళ్ళీ. దయచేసి ఇప్పుడు పేర్ని నాని గారు, కొడాలి నాని గారు, అంబటి రాంబాబు గారు, అప్పట్లో మన వల్లభనేని వంశీ గారు, ఆయన మాట్లాడినటువంటి మాటల రీత్యా ఆయన పడినటువంటి ఇబ్బందులు చూసినారు కదా, ఆయన గారు, రోజారెడ్డి గారు, గుడివాడ అమర్నాథ్ గారు, వీళ్ళు ఉపయోగించినటువంటి భాష ఫలితమే మీకు అన్ని సీట్లు రావడానికి కారణం. ఈ రోజుకి కూడా నిన్న కూడా పేర్ని నాని గారు ఏదో మాట్లాడుతూ ఉన్నారు, ఇలాగే మాట్లాడుతూ ఉండండి, ఇలాగే చేస్తూ ఉండండి. Pawan Kalyan గారిని ఉద్దేశించి చేతబడులు చేసుకోవడం ఎవడు అన్నాడు. చేతబడులు చేస్తాడు Pawan Kalyan గారు? Pawan Kalyan గారు సారీ క్షమించండి, Pawan Kalyan గారు చేతబడులు చేస్తారా? ఏదో ఒక నోట్లో నుంచి ఊత పదంగా ఒక అలవోకగా వచ్చినటువంటి ఒక మాటను పట్టుకొని, దిష్టి తగిలిందనే మాటను పట్టుకొని చేతబడులు చేసేవాడా, అదే ఇదే అని చెప్పేసి Pawan Kalyan గారిని ఉద్దేశించి పేర్ని నాని గారు మాట్లాడినారు. అవసరం అయ్యన్ని? అంబటి రాంబాబు గారు అవసరం అయ్యన్ని? వీటి వల్ల నష్టపోతారు తప్ప Pawan Kalyan గారిని మీరు ఎంత కెలుక్కుంటే అంత నష్టపోతారు, అన్ని ఇబ్బందులు పడతారు. ఆయన చెప్పింది చేసి చూపిస్తాడు. అద్దపాతలను తొక్కుతాం అన్నాడు, తొక్కుతాం అన్నట్టుగానే తొక్కినాడు. మీరు ఊహించుకోవట్లేదు. మీకు ఓటింగ్ ఉంది, 30% ఓటింగ్, 39% ఓటింగ్ ఉందంటున్నారు. కానీ పడాల్సినంత ఓట్లు ఆ 1000 2000 ఓట్ల దగ్గర ఆగిపోతూ ఉంటాయి, లేదంటే 5000 దగ్గర అట్లా అట్లా కొట్టుకుంటూ ఉంటుంది. 5000 జనసేన దగ్గర ఉంటాయి. కుదిరితే నెక్స్ట్ కాకపోతే ఆ నెక్స్ట్ అయినా జనసేన పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. Pawan Kalyan అనే వ్యక్తి అవినీతి పరుడు కాదు, అవినీతి చేయడు, లేదంటే దుర్మార్గాలు చేసి రాజకీయం చేసేటువంటి వ్యక్తి కాదు, నీచ రాజకీయాలు కుట్రలు చేసేటువంటి వ్యక్తి కాదు. అతన్ని ఏ విధంగా ఈ పొత్తులోంచి బయటికి తీసుకురావాలని చెప్పి చూడాలి. కానీ Pawan Kalyan గారు జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకున్నట్టు ఫోటోలు తీసుకొని వాటిని ప్రచారం చేస్తే మీకేం వచ్చింది? కొంచెం సురకానందం వచ్చింది. దాని మీద కొంతసేపు తృప్తి పడతా ఉంటారు, సంతోషపడతా ఉంటారు, దానికి ఎన్ని లైక్స్ వచ్చినాయి, ఎన్ని కామెంట్లు వచ్చినాయి, ఎన్ని వ్యూస్ వచ్చినాయి అని. అంతకుమించి మీరు సాధించేది ఏమన్నా ఉందా? సామాన్యుడు చూసినా మీరు వాల్ పోస్టర్ వేయండి చూద్దాం, జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళ దగ్గర Pawan Kalyan గారి ఫోటో పెట్టేయండి, ఓస్తారు జనం కూడా, సామాన్య జనం కూడా ఓస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు మార్పులు చేయడానికి Pawan Kalyan గారు ఒప్పుకోవట్లేదు. Pawan Kalyan గారు అసలు జగన్మోహన్ రెడ్డి గారి పేరే ప్రస్తావించడానికి ఇష్టపడట్లేదు అనుకోండి, అది సెకండరీ. బట్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు కానీ మార్పులు చేయడం కానీ Pawan Kalyan గారు కానీ జనసేన పార్టీ కానీ ఏమాత్రం కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. ఒకవేళ ఎక్కడైనా పోస్టులు వేసినా కానీ పార్టీ వద్దంటుంది, మీరు ఆ దరిద్రపు కొట్టు పోస్టులు వేయొద్దు, ఏదైనా ఉంటే డి అంటే డి మాట్లాడుకుందాం, అంతేగాని దిక్కుమాలిన పోస్టులు ఎక్కడ కూడా పెట్టొద్దని చెప్పేసి జనసేన పార్టీ శతాగ్ని కూడా అదే విధంగా మూవ్ అవుతుంది. మీరు మనం చూసినారు కదా, ఒక విషయంలో రాద్ధాంతం చేస్తే అంత క్లియర్గా శతాగ్ని ట్యాకిల్ చేసుకుందాం, జనసేన పార్టీ అఫీషియల్ ఎలా ట్యాకిల్ చేస్తుందో, ఎవరు శకునిమామ ఉన్నారు, ఏ మీడియా సంస్థలు ఉన్నాయి, ఏం జరిగింది, వాళ్ళు కూడా దుమ్మెత్తిపోయొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి మార్పులు చేసేసి, పేర్ని నాని గారికి సంబంధించి మార్పులు చేసి చేసేయచ్చు. బట్ వాళ్ళు ఆ విధంగా వెళ్ళట్లేదు. ఎందుకంటే వాళ్ళకి నాడు అర్థమైంది, ప్రజలు ఈ విధంగా చేస్తే కనుక విలన్లా చూస్తారు, ఎదుటోడికి సింపతి పెరిగిపోద్ది, ఆ సింపతి ఛాన్స్ మనం ఇవ్వద్దు జనానికి అని చెప్పేసి వాళ్ళు కూర్చున్నారు. మళ్ళీ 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 చెప్తున్నా, ఒకటి కాదు రెండు కాదు, మళ్ళీ ట్విట్టర్లో కనిపిస్తూ ఉన్నాయి. ఇంకో విషయం, మీరు టాక్టికల్గా ఇక్కడ ఫారిన్ కంట్రీస్లో ఉన్నటువంటి వైసీపీ పార్టీ సానుభూతి పరులు వాళ్ళ యొక్క ఐడెంటిటీ ఇక్కడ ఉండదు కాబట్టి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి పోస్టులు వేస్తూ ఉన్నారనమాట. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీరు అక్కడి నుంచి పోస్టులు వేసినా నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి గారు, నష్టపోయేది వైసీపీ పార్టీయే, నష్టపోయేది వైసీపీ పార్టీ క్యాడరే. మీరు చేసినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో దాని నుంచి ఒకటి ఇన్స్పైర్ అయ్యి వాడు మళ్ళీ సర్క్యులేట్ చేసినాడు అనుకోండి, ఆ దరిద్రం మీకే తగులుతుంది. మీరు చూడండి, ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత ఇప్పటి వరకు జనసేన పార్టీ వాళ్ళు ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఉద్దేశించి తీవ్ర పదజాలం ఉపయోగించి మాట్లాడడం మీరు చూసినారా? పట్టించుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ప్రజలు చూసుకుంటూ ఉంటారు. మనం చేసినటువంటి మంచి పని మాత్రం చెప్పండి అనే విధంగా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. కాదు, మేము మళ్ళీ ఇదే తంతు వెళ్తాం, ఇదే పంతాలు వెళ్తాం, Pawan Kalyan వ్యక్తిగతంగా తిడతాం, Pawan Kalyan మీద దుమ్మెత్తి పోస్తాం, టీడీపీ మీద దుమ్మెత్తి పోస్తాం, నారా లోకేష్ గారిని అప్పట్లో పప్పు తుప్పు చెత్త చెదారం అని చెప్పి మాట్లాడారు కదా, ఆ మాటలకి ఏమైనా ప్రజలు వాల్యూ ఇచ్చినారా? తిరిగి మిమ్మల్ని అంటున్నారు. అర్థం చేసుకోండి దయచేసి. ఈ దేశంలో మనం ఉండట్లేదు, ఎన్ఆర్ఐస్కి వేరే దేశం వెళ్ళిపోయాం, లేకపోతే ఎడ్యుకేషన్ మీద వేరే దేశంకి వెళ్ళిపోయాం, అక్కడ నుంచి 4 పోస్టులు పెట్టినా ఏం కాదంటే దాని ద్వారా కొంతమంది ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా సోషల్ మీడియాలో పోస్టులు వేస్తారు. ఆ పోస్టుల పర్యవసానం ఎంత దరిద్రంగా ఉంటుందంటే ఇది ఈ రోజు కేసుల వరకు వెళ్తుంది, కేసుల వరకు వెళ్తుంది. మీరు దొరకపోవచ్చు, కానీ మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయినోడు దొరుకుతాడు, వాళ్ళ జీవితాలు పోతాయి, రోడ్డును పడతాయి. మీ మంచి కోసమే చెప్తున్నా. నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన దగ్గర నుంచి ఏం నేర్చుకుంటామంటే, ఆయన వర్స్ట్ కండిషన్ ఉన్నప్పుడు ఆయన ఫేస్ చేసే దాన్ని బట్టి మనం ఏదో నేర్చుకొని సావచ్చు. ప్రతి ఒక్కళ్ళు మంచి చెడు అన్నీ ఉంటాయి, కానీ మనం కొంతమంది అభిమానిస్తాం, ప్రేమిస్తాం కాబట్టి దాన్ని బట్టి మనం మూవ్ అవ్వాలా. మీరు చూడండి, గత 7-8 సంవత్సరాలు ఒక్కరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు పర్సనల్ పోస్టులు ఉండవు, పర్సనల్ వీడియోలు ఉండవు. ఎందుకంటే అది బై మైండ్ సెట్ రావాలా. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఏమైనా చేసినాడా, నా ఫ్యామిలీని ఏమైనా చేసినాడా, నిన్ను ఏమైనా చేసినాడా, నీ ఫ్యామిలీని ఏమైనా చేసినాడా? రాష్ట్ర ప్రజలకు సంబంధించి రోడ్లు వేయలేదు కాబట్టి రోడ్లు వేయకుండా మాట్లాడదు. ఎలక్ట్రిక్ ఛార్జెస్ పెంచినాడు, ఎలక్ట్రిక్ ఛార్జెస్ అంతే ఉండాలా? కాదు, Pawan Kalyan కాళ్ళు పట్టుకుంటే ఇంకేదైనా పట్టుకుంటే ఏమవుతుంది? ఏం ఉండదు. Pawan Kalyan పట్టుకుంటాడా అసలు? ఆయన కేర్ కూడా చేయడు అలాంటి. దయచేసి ఇలాంటి మానండి. ఇలాంటి పోస్టులు వేస్తే కనుక దాని పర్యవసానాలు అనుభవించక తప్పదు మీరు.